నా కుమారుడా, నా కుమార్తె, నీ అనారోగ్యం గురించి బాధపడుతున్నావా? అయితే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే వాగ్దానము జ్ఞాపకము చేసుకో. ఎటువంటి రోగం నైనా స్వస్థపరిచే శక్తి నాకు ఉంది కాబట్టి నాకు మొర్రపెట్టు, నేను తప్పక స్వస్థపరుస్తాను. అది ఎటువంటి జబ్బైనా, ఎంతకాలము నుండి బాధపడుతున్నా. నా కుమారుడా, నా కుమార్తె, నా అనుకున్న వారే నిన్ను మోసం చేశారా? నీ బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియటం లేదా? అయితే నీ బాధ ఏంటో నాకు మొర్రపెట్టు, నేను నీకు తప్పక ఉత్తరమిస్తాను. నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరుస్తాను, నిన్ను అంచెలంచెలుగా హెచ్చిస్తాను. నా కుమారుడా, నా కుమార్తె, నీ జీవితంలో సర్వం కోల్పోయావా? అయితే ఈ మాటలు విను. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. యోబు తన జీవితంలో సర్వం కోల్పోయినా నాపై విశ్వాసము ఉంచాడు కాబట్టే రెండంతలుగా దీవించాను. నీకు కూడా రెండంతలుగా మేలు చేసి దీవిస్తాను. నాపై పూర్తి విశ్వాసం ఉంచు. నా కుమారుడా, నా కుమార్తె, నీకు ఉద్యోగం రావడం లేదని, ఆరోగ్యం బాగోలేదు అని, నీవు అనుకున్నవి ఏవి జరగడం లేదు అని కృంగిపోయి బాధపడుతున్నావా? అయితే నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ఇప్పుడు నీవు ఉన్న స్థితి కంటే రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తాను. కాబట్టి నువ్వు దేనికి బాధపడకు, ధైర్యముగా ఉండు. నా కుమారుడా, నా కుమార్తె, నేను ఒక్కడినే, నేను ఏమి చేయాలి అన్నా సరియైన సహకారం లభించడం లేదు అని బాధపడుతున్నావా? అయితే నీకు సహాయము చేయువాడను నేనే. నన్ను అడుగుము, నేను నీకు దయచేస్తాను. నిన్ను నూరంతలు దీవిస్తాను. నీ పనిలో ఒకసారి విఫలమైతే మరలా మొదట నుండి మొదలు పెట్టు, కాని నీ ప్రయత్నాన్ని మాత్రము వదలకు. నీకు పనిచేసే శక్తి నేను దయచేస్తాను. నీ జీవితంలో నువ్వు దేనికి భయపడొద్దు. నీకు ఉన్న సమస్యను గద్దించడం నేర్చుకో. నీకు ఎదురించే శక్తిని నేను నీకు ఇచ్చాను కాబట్టి నువ్వు ఒంటరివి కావు. నీకు నేనే తోడు ఉంటాను. నా కుమారుడా, నా కుమార్తె, నీవు ఆర్థిక సమస్యతో బాధపడుతున్నావా? అప్పుల ఊబిలో పడియున్నావా? అయితే నిన్ను ఆ ఊబిలో నుండి లేవనెత్తువాడను నేనే. నీ చెయ్యి పట్టుకుని నిన్ను నడిపిస్తాను. అయితే నువ్వు ఒక్కసారి నాకు మొర్రపెట్టు, నేను నీకు సహాయము చేస్తాను. నీకు ఉన్న ఆర్థిక సమస్య తీర్చివేస్తాను. జాగ్రత్తగా వినుము, ఈ వాక్యము నీకును నీ స్నేహితులకు నేను చెప్పుచున్నాను. ప్రభువగు యెహోవా తానే శక్తి సంపన్నుడై వచ్చును.